మనందరికీ తండ్రియు మన రక్షకుడును మన ప్రియ ప్రభువగు శ్రీ యేసుక్రీస్తు శుభనామమును మీ అందరికీ కూడా ఉదయకాలం ప్రత్యేకమైన వందనాలు తెలియజేసుకుంటున్నానండి. మనము పలికే ప్రతి మాటను బట్టి కూడా మరి తీర్పు అనేది జరుగుతుంది అనేది మరి మనకు తెలిసి ఉంటే మనము జాగ్రత్తగా ఉంటాం. కానీ మరి అన్యం అన్య జనులు అంటే ఎలా అంటే దేవుడు మనకు హెచ్చరిస్తూ ఉంటారు. మనం పలికే ప్రతి మాటను బట్టి మనం తీర్పు నొందుతూ ఉంటాం, అవునా? కానీ మరి ఎన్నోసార్లు మరి మధ్య వార్తల్లో మనం వింటూ ఉన్నాం అన్నమాట. ఏమనంటే మరి ఆమె అలా పలికింది కాబట్టి ఇప్పుడు ఆమె మీద మరి కేసు పెడుతూ ఉన్నాము, మరి ఫలానా వ్యక్తి ఫలానా వ్యక్తి మరి నోరు దురుసుగా అట్లాగనే అసభ్యంగా అలాగనే మరి పరులను గురించి మాట్లాడటము, మరి అట్లాగనే వ్యక్తిగత విమర్శలు, దూషణలు, ఇవన్నీ కూడా మరి చాలా అంటే అలజడిగా ఉంది. మరి వారి మీద మరి ప్రభుత్వం కఠిన చర్యలు తీసుకోవాలని చూస్తుంది అని చెప్పేసి మరి వింటూ ఉన్నప్పుడు మరి వాళ్ళు కూడా మరి ముందుకు వచ్చి మరి క్షమాపణ చెప్పటము, అలాగనే మరి మరి ఇంక ముందు మేమేమి అలా మాట్లాడమని చెప్పేసి మరి మరి తమను తాము తగ్గించుకోవటము, ఒక మార్పులోనికి రావటం కూడా కొంతమందిలో మనం చూస్తూ ఉన్నాము. అట్లాగనే మరి పరుల విషయంలోనికి మనం వెళ్ళినప్పుడు అలాగనే మరి వ్యక్తిగతంగా ఒకళ్ళ విషయాల గురించి మనం మాట్లాడుకోవటము, మరి అది చాలా అంటే ఏంటంటే ఇంకొకళ్ళ విషయాల గురించి మనము అది కూడా బహిరంగంగా ఇతరులందరి ముందు కూడా వారి యొక్క జీవితముల గురించి తెలిసినట్టుగా, తెలిసినా కూడా అసలు మనకు హక్కేముందండి, అవునా? మరి మాట్లాడటానికి హక్కు లేదని మనం ఎన్నోసార్లు మరి వింటూ ఉంటాం. ఏమనంటే మనము ఆ నోరు జారుతూ ఉంటాం, అవునా? కాబట్టి మరి దేవుడు మరి అసలు ఆ మాటలకు మన మాటలు మృదుర మధురంగా ఉండాలి, ఉప్పు వేసినట్లు ఉండాలంట. ఒక కూరలో ఉప్పు వేస్తూ ఉంటే మనం ఎంత జాగ్రత్తగా వేసుకుంటామండి, గబగబ ఇలా ఉప్పు అంతా అంటే ఆ టిన్ను టిన్ను పోసేయం కదా, ఎందుకంటే అది తినటానికి అయోగ్యం, అవునా? కాబట్టి మనం వండుకునే ఆ వంటలోనే మనం అంత జాగ్రత్తగా చూచుకుంటూ మరి అది మనం తినాలన్నా ఇతరులకు పెట్టాలన్నా కూడా కష్టం అంటారు. అంటే ఏంటంటే చాలా ఉప్పు అది తినలేక పారవేయాల్సి వస్తుంది, అవును? కాబట్టి మరి లోకంలో మనకు ఈ నోరు అనేది మరి చాలా జాగ్రత్తగా ఉపయోగించుకోవాలి. వ్యర్థమైనవి నోట్లోంచి త్వరగా మనము అనేయటానికి మనకు అంటే నోరు త్వరపడుతుంది. కానీ మరి కూర్చుకొని మాట్లాడాలంట. అంటే ఏంటంటే ఎలా మాట్లాడాలి అనే దాంట్లో మరి గబగబా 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 తొందరపడి ఇతరులను గురించి విమర్శనాత్మకంగా వేరే వాళ్ళ జీవితాలను గురించి చెప్పడం చాలా ఈజీ. కాబట్టి నోరు త్వరపడి చెప్తుంది, కానీ మనం కూర్చుకుంటూ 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 అసలు ఆ విషయాల వైపు మరి మనము అవి పలకకుండా నోటికి మరి ఒక పద్ధతి ఏర్పరచుకోవాలి. అవునా? కాబట్టి మరి ఒకప్పుడు మనం కూడా అలాగనే నోరు పారేసుకొని ఉండొచ్చు. మరి నోటిని ఎట్లా అంటే అలాగా, అలాగంటే అలాగా ఉపయోగించి ఉండొచ్చు. కానీ మరి ఎన్నోసార్లు యూట్యూబ్ కానీ ఏమన్నా ఒకరి ఒకరి మన అంటే క్రీస్తుని ఏమన్నా అన్నారని కానీ, మన సంఘాలను కానీ, కాపర్లను కానీ ఏమన్నా అన్నారని కానీ ముందుకు వచ్చి మరి ఆ పరుషమైన పదజాలంతో వీడియోలు కూడా చేసి పెడుతూ ఉన్నప్పుడు మరి తేడా ఏంటి అనేది కూడా మనము మరి చూసుకోవాలండి. ఎందుకంటే మరి మత్తయి సువార్త పన్నెండులో చూడండి, ముప్పై నాలుగు నుంచి కొన్ని వాక్యాలు, సర్ప సంతానమా మీరు చెడ్డవారై ఉండి ఎలాగ మంచి మాటలు పలుకగలరు అని అంటున్నారనమాట. అంటే ఆ సర్పము సంతానముగా దేవుడు ఎందుకన్నారంటే కుటిలత్వము, కపటము, మోసము, విషపూరితమైనవి, దుష్టత్వముగా మరి ఆ పరులను చంపేవి. అంటే ఆ విషము ఆ మాటల ద్వారా ఎలా ఉంటుందంటే ఇతరుల హృదయాలు గాయపడతాయి, ఇతరులను మనము మానసికంగా చంపివేసే విధంగా ఉంటాయి. కాబట్టి మనం అటువంటి వారి సంతానం అంటాం. ఎందుకంటే మొట్టమొదట మరి ఆదాము అవ్వ మరి ఆ ఏదెను తోటలో ఉన్నప్పుడు ఆ ఆ సర్పమే వచ్చి ఒక కుయుక్తితోటి మరి వారిని వంచినట్టుగా మనం చూస్తాం. అట్లాగనే ఈ ఇది మనకు లోపల మనకు అది మనము సంతానముగా అంటే ఏంటంటే అవి తల్లిదండ్రుల నుంచి వచ్చేవి కొన్ని విషయాలు ఉంటాయి అన్నమాట మనకు. అలాగా మనం ఆ సర్పం అనే ఆ దాని ఆ బిడ్డలముగా ఏమైనా ఉన్నామేమో పరీక్షించుకుందాము. ఎందుకంటే హృదయం అంతా ఏది నిండి ఉంటే దాన్ని బట్టి ఆ మాటలు వస్తాయి అని అంటూ ఉంటారు. కాబట్టి మన హృదయం అంతా కూడా ప్రేమ. దేవుడు తన కుమారుణ్ణి మనకిచ్చి ఆయన ఆయన ఎందు చూపించిన ఔదార్యము, ఆ కృప, ఆ ఔదార్య భాగ్యం అంటారు. అది ఎప్పుడు కూడా జ్ఞాపకం ఉంచుకొని మనము ఇతరులను ఆహ్, మరల కూడా ఎంచే వారముగా ఉండకూడదు. ఎందుకంటే దేవుడి యందు మనకు క్షమ దొరికింది. కాబట్టి మరి మనం హృదయం అంతా కూడా ఎప్పుడు కూడా కృతజ్ఞత, కృతజ్ఞతతోటి నిండి ఉండాలి. ఈ లోకంలోని ఈ అన్య అనేది లేకపోయి ఉంటే మనము ఇప్పుడు ముందుకు నడవలేము. కాబట్టి అవి మనకు ఉపయోగపడుతున్నాయి. కాబట్టి వాటిల్లో మనం పొరపాట్లు వెతికి వాటిని మరల దూషణగా మనము ప్రతి దూషణ చేయాల్సిన అవసరం లేదు. కానీ ప్రేమతోటి మరి అట్లాగనే అటువంటి ప్రతి ఆ మాటకు కూడా మనము మరి జడ్జిమెంట్ అంటారు, అంటే తీర్పు తీర్చొచ్చు అనమాట. ఎట్లా అంటే దేవుడు మా తీర్పు దినం ఒకటి ఉంది, తీర్పు దినం ఒకటి ఉంది అంటా ఉంటాం. అందరం కూడా గజ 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 మని వణుకుతూ ఉంటాం. అవునా? ఎందుకంటే మనం చేసే ప్రతి క్రియ ఇక్కడ మరి మరల కూడా తీర్పు వస్తుంది. మాట మరీ జాగ్రత్తగా, ఎందుకంటే మనుషులు పలుకు వ్యర్థమైన ప్రతి మాటను గూర్చి విమర్శ దినమున లెక్క చెప్పవలసి ఉంటుందని. మరి కాబట్టి ఈ తీర్పు దినానికి నిలబడాలి నిలబడాలి అని అని అనుకుంటూ ఉంటాము. మరి ఇప్పుడు మనకు ఒకవేళ అది తీర్పుకి ఒక ఎగ్జాంపుల్గా, అంటే ఇప్పుడు పరీక్ష రాయటానికి ముందు ప్రీ ఎగ్జామ్స్ అని ఉంటాయి. అంటే ఏంటంటే మనం ఎప్పుడు కూడా వాటిని ప్రాక్టీస్ చేసుకుంటూ ఉంటామన్నమాట. కాబట్టి ఇప్పుడు అలాగా మనల్ని ఎవరైనా ఒక దూషణగా మనకు అది ఒక టెస్ట్ లాగా వచ్చిందనుకోండి, దాంట్లో మనం మరి ఆ జడ్జిమెంట్లో మనము ఏమి తీర్పు ఇస్తున్నాము అనేది చూసుకుంటే మరి మనము దాన్ని ప్రేమతోటి అణిచివేయచ్చు అన్నమాట. కాబట్టి ప్రేమను మిక్కిలిగా కలిగి ఉందాము. ప్రేమను కలిగి ఉండి మరి ఈ మనుష్యులు పలికే ప్రతి వ్యర్థమైన మాటను కూడా మనము మనం ప్రేమతోటి దాన్ని అణిచివేస్తే ఏమవుతుందంటే వారిని కూడా రక్షించిన వాళ్ళం అవుతాం. అవును. కాబట్టి మరి వ్యర్థమైన మాటలను వదిలివేసుకోవటము, మరి అట్లాగనే మరి మాటలను బట్టి నీతిమంతులుగా తీర్పు నొందుతూ, మాటలను బట్టి అపరాధివని తీర్పు నొందుతూ. కాబట్టి మన మాటలను జాగ్రత్తగా మరి ఒక ఆ మాటల వలనే ఒక మంచి నీతిమంతుడిగా, అట్లాగనే మరి చెడ్డవాడిగా, అపరాధిగా, మరి రెండు విధముల తీర్పు ఉందన్నమాట మనకు. కాబట్టి ఆ రెండు విధములైన మాటల్లో మనం ఏది మనల్ని సత్యంలో నిలుపుతుంది, అది ప్రేమ. ప్రేమ కలిగి మరి ఉప్పు వేసినట్టుగా అంటే ఏంటంటే ఈ లోకము అనే ఈ అన్య అంటే ఆ దూషణ, ఆ పరుషము, కఠినము, మరి అన్యాయమైన మాటలు, మరి అసహనమైన మాటలు, అవిశ్వాసమైన మాటలు, అంధకారమైన మాటలు, ఈ క్రియలన్నిటిలో కూడా మనము అనే అంటే దేవుడు ప్రేమ, సత్యము, ఆయన ఆయన క్షమ, ఆయన కృప ఎరిగిన వారి మనము ఉప్పులాగా అని అంటే అందులో మనము ఉప్పు ఎంత చక్కగా అంత వేస్తే అది అది ఎంత చక్కగా ఉంటుందో అలాగ మనము వారిని ఆ ఆలోచనలను మనము మార్చుకునే శక్తి మనకు దేవుడు ఇచ్చారు. కాబట్టి మరి మన మాటలు మరి చాలా మరి ఇతరులకు స్ఫూర్తిగా ఉండాలి, ఇతరులను మరి మన్నించేవిగా ఉండాలి, ఇతరులను మరి వ్యర్థములోంచి అర్థములోనికి మార్చేవిగా ఉండాలండి. ఎందుకంటే మనం అందరం కూడా మనుష్యులం కాబట్టి మరి ప్రతి దూషణకు దిగకుండా మరి మన దగ్గర ఏముంది మన సంచిలో అనని ఇతరులు చూస్తే, సంచి అనేది అన్వయించుకుంటే కనుక మరి మనం ఏదన్నా బ్యాగ్ తీసుకొని వెళ్తున్నాం అనుకోండి, ఆ బ్యాగులో మరి ఏముంది అనేది ఇతరులు చూ చూసినప్పుడు అనుకున్నప్పుడు దాంట్లోంచి ఏం తీసాము అనేది చూస్తున్నప్పుడు అందులో అంతా వ్యర్థం వచ్చేస్తే మన మన తండ్రి మరి ఆయన తన కుమారుణ్ణి మనకు ఆ సంచిలో ఇచ్చారు, ఈ సంచి అనే దేహంలో. కాబట్టి మన యందు మనం నడుస్తూ మనము మనం పలికే ప్రతి మాట కూడా ఆయన తన క్రీస్తు మహదైశ్వర్యము అనే దాంట్లోంచి మనం బయట పెడుతున్నాము అనే దాంట్లో మనము మరి ప్రాక్టీస్ అంటే ఏంటంటే అభ్యాసం చేసుకుందామండి. ఎందుకంటే దినాలు గడిచిపోతున్నాయి, దినాలు చెడ్డ దినములు కాబట్టి మనము అందులో మరి వాటిని సద్వినియోగము అని అంటే ఏంటంటే అందులో ఎంతవరకు మనము దేవునికి మనము ఆస్తిగా ఉంచుతున్నాము, మన నడక, మన మాట, మన ప్రవర్తన, మన యొక్క మాట ప్రత్యేకంగా మరి అది ఆయనకు ధనం అవ్వాలండి అని అంటే మరి మన మాటలన్నీ కూడా తూచి తూచి మరి క్రీస్తును బట్టి అవి క్రీస్తును ఘనపరిచే విధముగా ఆ తండ్రి మనకిచ్చిన యోగ్యతను మరి ఆ యోగ్యత అయిన ఈ సమయాన్ని మరి దుర్వినియోగం చేసుకోకుండా మరి సద్వినియోగం చేసుకుంటూ మరి దుర్జనుడు అంటారు. అంటే ఒక దుష్టత్వం అనే ఆ ఆ నోట్లో నుంచి ఏమొస్తుంది చెప్పండి? అంత దుష్టత్వము దుర్జనతే వస్తూ ఉంటుంది. కానీ మనం సజ్జనులముగా మరి దేవుడు ఎంచుకున్నందుకు మరి ఆయన మహింపరుచుదాము అని కోరుకుంటున్నానండి. మాటలు జాగ్రత్తగా మరి కూర్చుకొని మన ప్రభు కోసము మరి మనము అలాగనే మనకు ఇచ్చిన వారిని, మన చుట్టుపక్కల ఉన్న ప్రతి ఒక్కరిని, లోకంలో ఉన్న వారిని ఎవరిని కూడా దూషించకుండా, మరి విమర్శించకుండా, ఒకరి విషయంలోనికి మనము చొరబడకుండా, ఒక అంటే అసలు అది మనకు అనవసరము. దాంట్లో కొన్ని మనల్ని రెచ్చగొట్టే ఉంటా ఉంటాయి. మన జోలికి వచ్చినప్పుడు, మనం జోలికి వెళ్ళలేదు వేరు, మన జోలికి వచ్చినప్పుడు ఎట్లా అనేది సంభాళించుకోవటం చాలా కష్టం. కానీ దాన్ని మరి అభ్యాసం చేద్దామండి అని మరి మనసారా కోరుకొంచు మరి మరలా ఇచ్చే కృపా సమయంలో ప్రభు మనందరికీ కూడా మరి మంచి వాక్కు దయచేయునుగాక. మంచి మాటలుగా మరి మనమందరం కూడా ఒకరినొకరము ఆ ప్రేమలో, క్షమలో ఈ కృపాకాలమును భద్రపరుచుకుంటూ ఆయన యొక్క సజ్జనులముగా మరి ఆయనకు ధననిధిగా మారుదామని మరి చాలా ఆశగా మరి నేను కూడా నేను కూడా ఆశపడుతున్నాను. కాబట్టి అందరం కూడా మరి కలిసి పనిచేయాలి. అవును, మరి మనందరం కూడా ప్రభు దృష్టిలో మరి ఎంతో ఎంచదగిన వాళ్ళం కాబట్టి ఆయన మనల్ని ముందుగా ఎంచుకున్నారు. కాబట్టి మనం ఇతరులతోటి మరి ఆ పోటీ, ఈ లోకంతో పోటీ పడకుండా మరి ప్రభువును బట్టి తగ్గించుకొని మన మాటలను కూడా తక్కువగా, మరి అంటే ఏంటి తక్కువ అంటే అని పలకవద్దని అనట్లేదు, కానీ మరి తక్కువగా అనంటే విధేయతగా, విధేయతగా తూచి ఆచి తూచి మరి ఆ విధేయతలో ఎంత చక్కగా మరి ఇతరులకు మరి ఆదర్శంగా క్రీస్తు ప్రేమ, క్రీస్తు క్షమ, క్రీస్తు నడకను మాదిరిగా ఉందామని కోరుకుంటున్నానండి ప్రేమతో. మరి మరలా ఇచ్చే కృపా సమయంలో మీ ముందుకు వస్తానని అంతవరకు ప్రేమతో సెలవు తీసుకొంచు మీ రచిత.